ఇక్కడ చూడండి, ఇక్కడ అర్జునుడు రెండు సేనల మధ్య నిలబడి తండ్రులను, తాతలను, గురువులను, మేనమామలను, అన్నదమ్ములను, కొడుకులను, మనవలను, స్నేహితులను, మామలను, తన యొక్క హితులైన వాళ్ళందరినీ చూశాడు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే అర్జునుడికి తల్లిదండ్రుల వరుస ఏంటంటే భూరిశ్రవుడు మొదలైన వారు కూడా తల్లిదండ్రులు సమానమైన వారు. తాతలు భీష్ముడు తాత వరుస అయిన వాడు, గురువులు ద్రోణాచార్యులు వారు, మేనమామలు శల్యుడు మేనమామే అర్జునుడికి, అదేవిధంగా అన్నదమ్ములు దుర్యోధనుడు, దుశ్శాసనుడు వీళ్ళందరూ కూడా, కొడుకులు దుర్యోధనుడు కుమారుడు, లక్ష్మణ కుమారుడు కూడా కుమారుడే కదా, మనువలు లక్ష్మణ పుత్రుడు మొన్నవారు కూడా మనవడే కదా, స్నేహితులు అశ్వత్థామ మంచి స్నేహంగా ఉండేవాడు ఎవరు అర్జునుడితో. ఎందుకంటే అర్జునుడు యొక్క గురువు వచ్చేసి ద్రోణాచార్యుడు, ద్రోణాచార్యుడు కుమారుడు అశ్వత్థామ. ఇక్కడ ఏమైందంటే స్నేహితుడుగా ఉన్నటువంటి అశ్వత్థామ యుద్ధం చేయవలసి వచ్చింది. ఇక్కడ మెయిన్ ఏంటంటే ద్రోణాచార్యుడు ద్రుపదుడు చేసినటువంటి తనకి అన్యాయం చేశాడు, ద్రుపదుడికి శత్రుత్వం పెంచుకున్నాడు ఎవరు ద్రోణాచార్యుడు. అందుకని ఆ ద్రుపద రాజు కుమార్తె ద్రౌపది కాబట్టి అప్పటి నుంచి ద్రోణాచార్యుడు పాండవుల మీద కక్ష పెంచుకున్నాడు. ఎప్పుడైతే ద్రౌపదిని వాళ్ళ ఇంటికి తీసుకొచ్చి ధర్మరాజు వివాహం చేసుకుంటాడో అప్పుడు ద్రౌపది మీద కోపం మొత్తం కూడా పాండవుల వైపు తిప్పుతాడు ఎవరు ద్రోణాచార్యులు వారు. అదేవిధంగా స్నేహితులు అశ్వత్థామి, తర్వాత మామలు అంటే ద్రుపదుడు మామే కదా, అంటే ఈ స్వపక్షం వాళ్ళు కూడా హితువులు కృతవర్మ, అదేవిధంగా సాత్వికి, వీళ్ళందరూ కూడా హితులు. వీళ్ళందరిని చూసి అర్జునుడు ఒకటే అనుకున్నాడు, సరే విజయము వీరస్వర్గము, అందరితో యుద్ధం చేయడానికి సిద్ధపడతాడు. ఎవరు శ్రీకృష్ణ భగవాను యొక్క అతని యొక్క మాటలు విని యుద్ధానికి సన్నద్ధం అవుతాడు. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ.